పెద్దలారా, మిత్రులారా, అందరికీ నమస్తే. నేను గరిడేపల్లి సత్యనారాయణ, న్యూ లక్ష్య ఆర్గనైజేషన్ మాజీ సిపిఐ ఆల్ ఇండియా సెక్రటరీ, విద్యార్థి యువజన ఉద్యమాల నాయకుడు, అనేక దేశవ్యాప్తంగా జరిగినటువంటి అనేక సిపిఐ లేకపోతే కమ్యూనిస్టు ఉభయ కమ్యూనిస్టు పార్టీ పోరాటాల్లో, వామపక్ష ఉద్యమాల్లో, అనేక ప్రజాతంత్ర ఉద్యమాల్లో, అనేక ప్రగతిశీల ఉద్యమాలలో కామ్రేడ్ సురవరం సుధాకర్ రెడ్డి చాలా కీలకమైన క్రియాశీలమైనటువంటి పాత్ర పోషించారు. సో ఇట్లాంటి పరిస్థితుల్లో 2025 ఆగస్టు 22వ తారీఖున కామ్రేడ్ సురవరం సుధాకర్ రెడ్డి కన్నుమూశారని చెప్పటం బాధ కలిగిస్తూ ఉంది. ఆయనకు అశ్రు నివాళులు అర్పిస్తూ ఈ వీడియో ఆయన గురించి కొన్ని ముచ్చట్లు మీకు చెప్పే ప్రయత్నం చేస్తాను. సిపిఐ సీనియర్ నాయకుడు, మాజీ పార్లమెంటు సభ్యుడు కామ్రేడ్ సురవరం సుధాకర్ రెడ్డి 83 సంవత్సరాలు ఆగస్టు 22, 2025న మనకు దూరమయ్యారని చెప్పడం బాధ కలిగించే అంశమే. హైదరాబాద్లోని ఓ హాస్పిటల్లో తన తుది శ్వాస విడిచారు. కొంతకాలంగా అనారోగ్యంతో ఉన్నటువంటి కామ్రేడ్ సురవరం మనకు దూరం కావటం బాధ కలిగించే అంశమే. అయినప్పటికీ కూడా కామ్రేడ్ సురవరం సుధాకర్ రెడ్డి చెప్పినటువంటి, అంటే కామ్రేడ్ సురవరం సుధాకర్ రెడ్డి అంటే మొదటి తరం నాయకుల తర్వాత చండ్రాజేశ్వరరావు అండ్ పెద్దల తర్వాత సుధాకర్ రెడ్డి తర్వాత తరం, బర్ధన్ తర్వాత తర్వాత తరం లీడర్గా మనకి సుపరిచితులు. సో మహబూబ్ నగర్ జిల్లా కొండ్రావుపల్లి గ్రామంలో 1942 మార్చి 25వ తేదీన కామ్రేడ్ సురవరం సుధాకర్ రెడ్డి జన్మించారు. కామ్రేడ్ సురవరం సుధాకర్ రెడ్డి ఒక కాలేజీ లీడర్గా స్ట్రెంత్ అయిన తర్వాత 1957 ఆ ప్రాంతంలో, దాని తర్వాత ఏదైతే ఉన్నారో తర్వాత ఆ సిటీ ఏఐఎస్ఎఫ్ అఖిల భారత విద్యార్థి సమాఖ్య సిటీ సెక్రటరీగా అయ్యాడు. తర్వాత అంచెలంచెలుగా వెదుగుతూ ఆల్ ఇండియా సెక్రటరీగా 7 సంవత్సరాలకు పైగా పనిచేశాడు. అదేవిధంగా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కి సంబంధించి కూడా సుదీర్ఘకాలం కమ్యూనిస్ట్ పార్టీ సెక్రటరీగా పనిచేసినటువంటి సందర్భాన్ని మనం చూస్తాం. సో ఈ జర్నీలో మనం అనేక ప్రజాతంత్ర పోరాటాలు, ఇప్పటికే చెప్పినటువంటి ప్రజా పోరాటాల్లో పాల్గొన్నటువంటి క్రమంలో 1974 ఫిబ్రవరి 19వ తారీఖున కామ్రేడ్ విజయలక్ష్మితోని వివాహం జరిగింది. కామ్రేడ్ సురవరం సుధాకర్ రెడ్డికి ఇద్దరు కొడుకులు సుపరిచితులే అనేది ఇక్కడ ఈ సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నాను. కామ్రేడ్ సురవరం సుధాకర్ రెడ్డి ఇద్దరు కొడుకుల్లో కపిల్ స్టూడెంట్ ఆర్గనైజేషన్లో సుదీర్ఘకాలం పనిచేసినటువంటి పరిస్థితిని కూడా మనం చూస్తున్నాం. ఇద్దరు కొడుకులే. సో ఆ విధంగా కుటుంబం అంతా కూడా, యావత్ కుటుంబం అంతా కూడా ముఖ్యంగా ఉమ్మడి కమ్యూనిస్టు ఉద్యమం అండి, లేకపోతే కమ్యూనిస్ట్ పార్టీ ఆఫ్ ఇండియా సిపిఐకి ఎనలేని సేవలు చేసినటువంటి నాయకుడు కామ్రేడ్ సురవరం.
కామ్రేడ్ సురవరం సుధాకర్ రెడ్డి వ్యవసాయదారుడిగా వ్యవసాయం చేసుకున్నాడు. పాత్రికేయుడిగా అంటే జర్నలిస్ట్గా తన కర్తవ్యాలు నిర్వర్తించినటువంటి పరిస్థితిని చూశాం. అదేవిధంగా సామాజిక కార్యకర్తగా, సోషల్ యాక్టివిస్ట్గా అనేక సేవా కార్యక్రమాలు అందించినటువంటి పరిస్థితిని మనం చూసాం. సో కర్నూలులోని కోల్స్ మెమోరియల్ హై స్కూల్లో ప్రాథమిక విద్యని, మాధ్యమిక విద్యని కూడా అక్కడే పూర్తి చేయడం జరిగింది. దాని తర్వాత ఉస్మానియా యూనివర్సిటీలో బిఏ చదివారు సుధాకర్ రెడ్డి, సురవరం సుధాకర్ రెడ్డి. ఉస్మానియా విశ్వవిద్యాలయం నుంచే లా పట్టాన్ని అందుకున్నారు. 1985-90లో కొల్లాపూర్ అసెంబ్లీ నుంచి సురవరం సుధాకర్ రెడ్డి పోటీ చేసి ఓడిపోయారు. దాని తర్వాత కామ్రేడ్ సుధాకర్ రెడ్డి 1994లో కర్నూలు జిల్లాలోని డోన్లో అప్పటి ముఖ్యమంత్రి కోట్ల విజయభాస్కర్ రెడ్డి మీద పోటీ చేసి ఓటమి పాలయ్యారు. కాగా 1998లో జరిగినటువంటి లోక్సభ ఎన్నికల్లో, 12వ లోక్సభ ఎన్నికల్లో నల్గొండ స్థానం నుంచి పోటీ చేసి మొదటిసారిగా పార్లమెంట్కి ఎన్నికైన సందర్భాన్ని మనం చూసాం. సో దాని తర్వాత కూడా 98 తర్వాత అనంతరం జరిగినటువంటి 2004 పార్లమెంట్ ఎన్నికల్లో కూడా నల్గొండ నుంచే లోక్సభ సభ్యుడిగా కామ్రేడ్ సురవరం సుధాకర్ రెడ్డి ఎలక్ట్ కావడం జరిగింది. ప్రజల యొక్క సంఘటిత రంగ, అసంఘటిత రంగ, కార్మిక వర్గ, ఈ దేశ ప్రయోజనాలకు సంబంధించి అనేకమైనటువంటి ఉపన్యాసాలు మనకి ఆనాడు ఉన్నటువంటి పత్రికల ద్వారా మనకి సురవరం గారి స్పీచెస్ మనకి దొరుకుతాయి. సో ఆ విధంగా ముఖ్యంగా ప్రజల పక్షాన సమసమాజ నిర్మాణం కోసం, సోషలిస్టు నిర్మాణం కోసం, అందరికీ ఉపాధి కోసం, కార్మిక కర్షక వర్కుల హక్కుల కోసం కామ్రేడ్ సురవరం తనదైన బాణిని వాణిని వినిపించారని తెలియజేసుకుంటా ఉన్నాను. సో సోదరులారా, సోదరీమణులారా, సో దాని తర్వాత సిపిఐ రాష్ట్ర మండలి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కి అంటే 2004 పార్లమెంట్ ఎన్నికల పీరియడ్ అయిపోయిన తర్వాత ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కి రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా పనిచేసినటువంటి సందర్భాన్ని మనం చూస్తాం. సో ఆ విధంగా సురవరం సుధాకర్ రెడ్డి కమ్యూనిస్ట్ పార్టీ రిప్రజెంటేటివ్గా, ప్రతినిధిగా తనదైన శైలిలో ముందుకెళ్ళినటువంటి పరిస్థితిని మనం చూస్తాం. సో 1998-99లో పార్లమెంట్ సభ్యుడిగా ఉన్నప్పుడు మానవ వనరుల అభివృద్ధి కమిటీ సంబంధించి ఔషధ ధరల ఉపసంఘానికి సంబంధించి సభ్యులుగా పనిచేశారు. ఆర్థిక మంత్రిత్వ శాఖలో సలహా మండలి కార్యవర్గ సమితి సభ్యులుగా పనిచేశారు. రెండుసార్లు ఎంపీగా ఎన్నికైనటువంటి సందర్భంలో గ్రామీణాభివృద్ధి కమిటీ అంటే ఈ పార్లమెంటుకు సంబంధించినటువంటి కమిటీలో పనిచేసినటువంటి నేపథ్యం చెప్తా ఉన్నాను. గ్రామీణాభివృద్ధి కమిటీ, హౌస్ కమిటీ, సమాచార ప్రసార మంత్రిత్వ శాఖ సలహా కార్యవర్గ సమితి సభ్యుడిగా తన సేవలు అందించారు. సో తర్వాత భారత కమ్యూనిస్ట్ పార్టీ కార్యదర్శిగా అంటే జాతీయ సమితి కార్యదర్శిగా భారతదేశానికి మొత్తానికి సంబంధించి 29 రాష్ట్రాలకు సంబంధించి కార్యదర్శిగా ఎన్నికైనటువంటి సందర్భాన్ని మనం చూస్తూ ఉన్నాం, చూసాం. సో వక్ఫ్కు సంబంధించి కేంద్ర ప్రభుత్వం నియమించిన సంయుక్త పార్లమెంటరీ కమిటీ సభ్యులుగా కూడా పనిచేశారు. 2007లో హైదరాబాద్లో జరిగిన సిపిఐ జాతీయ మహాసభలో డిప్యూటీ జనరల్ సెక్రటరీగా ఏబి బర్ధన్ పీరియడ్లో డిప్యూటీ జనరల్ సెక్రటరీగా ఎలక్ట్ అయినటువంటి సందర్భాన్ని మనం చూసాం. సో దాని తర్వాత 2012లో పాట్నా జాతీయ మహాసభలో పార్టీ ప్రధాన కార్యదర్శిగా ఎలక్ట్ అయ్యారు. చంద్ర రాజేశ్వరరావు తర్వాత జాతీయ ప్రధాన కార్యదర్శికి అయినటువంటి తెలుగు వ్యక్తుల్లో రెండో వ్యక్తిగా మనం సురవరాన్ని మనం గుర్తుంచుకోవచ్చు. అందులో మన తెలంగాణ బిడ్డ. సో సోదరులారా, సోదరీమణులారా, సో సుధాకర్ రెడ్డి అంటేనే ఉపన్యాసాల పరంపర, గొంతు డీజేలాగా గంభీరంగా ఉంటుంది. దాంతో పాటు గంభీరంగా ఉండటమే కాదు, విద్యార్థి ఉద్యమాల నుంచి తన జీవితం అంతా రాజకీయాలే. చాలామంది రాజకీయ నాయకులకు సంబంధించి గొంతు పెద్దగున్నా కూడా సబ్జెక్ట్ ఉండదు. కానీ సురవరం సుధాకర్ రెడ్డికి సంబంధించి వచ్చినప్పుడు తనదైన బాణిలో చాలా సబ్జెక్ట్ ఉంటుంది. చాలా మనం పెన్ను తీసుకొని నోట్ చేసుకునేంత సమాచారంగా ఉంటుంది. ఖచ్చితంగా సురవరం సుధాకర్ రెడ్డి గారి స్పీచెస్ మనం విన్నప్పుడు, నాకు తెలిసి సురవరం సుధాకర్ రెడ్డి గారి స్పీచెస్ మనం విన్నప్పుడు చాలా కొద్దిగా పెన్ను పేపర్ పెట్టుకొని మనం ఆ పాయింట్స్, కీ పాయింట్స్ అన్నీ కూడా అక్కర్లా. చాలామంది జర్నలిస్టులు కీ పాయింట్స్ రాసుకుంటారు. అలాగా మనం కొన్ని పాయింట్స్ రాసుకుంటే మనం అరగంట సేపు ఆగకుండా మీటింగ్ మంచి సబ్జెక్ట్ ఉన్నటువంటి మీటింగ్ చెప్పడానికి ఆస్కారం ఉంది. అంత సబ్జెక్ట్ నిష్ఠానుతులు భారతదేశానికి సంబంధించి, తెలుగు రాష్ట్రాలకు సంబంధించే కాదు, భారతదేశానికి సంబంధించినటువంటి ఉన్న సమస్యలేంటి, దానికి కార్మిక యొక్క దృక్పథం ఏంది, వామపక్ష దృక్పథం ఏంది, ముఖ్యంగా సిపిఐ దృక్పథం ఏందనేది మనకు సురవరం సుధాకర్ రెడ్డికి సంబంధించినటువంటి మీటింగ్స్, స్పీచెస్ విన్నప్పుడు మనకు అర్థమవుతూ ఉంటుంది. ఖచ్చితంగా తను ఏ ప్రాంతానికి వెళ్తే ఆ ప్రాంతానికి, తెలుగు రాష్ట్రాలకు వచ్చినా, ఇతర రాష్ట్రాలకు వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా ఆ ప్రాంత సమస్యల్ని అధ్యయనం చేసుకొని మాట్లాడేవాడు. దాని తర్వాత ఆ రాష్ట్ర సమస్యలు, జాతీయ సమస్యలు చెప్పుకుంటూ వచ్చేవాడు. ఆ విధంగా సుధాకర్ రెడ్డి కొందరివాడి కాదు, అందరి వాడిలాగా ఉండటానికి ప్రయత్నం చేశాడు. సో పుట్టినటువంటి వర్గానికి సంబంధించి కాకుండా, అంటే జనరల్గా తెలుగు రాష్ట్రాల్లో కొంచెం రెడ్డి డామినేషన్ ఉంటుంది. సో అట్లా తను ఎప్పుడు అట్లా ఇదేవాడు కాదు నేను ఎరిగినంత వరకు. సో ముఖ్యంగా తను బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు అట్టడుగు వర్గాల కోసం తన జీవితకాలం పనిచేసినటువంటి సందర్భాన్ని మనం ఎరుగుదాం. సో సుధాకర్ రెడ్డి తను నమ్మినటువంటి సిద్ధాంతాల కోసం తుదికంట పోరాడాడు. ఆ విధంగా చివరి వరకు కూడా పోరాడారు. సో పోరాడటమే కాదు, సమాజం కోసం తన జీవితం పణంగా పెట్టి పనిచేశాడు. తదనంతరం కూడా తన బాడీని మెడికల్ కాలేజ్కి డొనేట్ చేసినటువంటి సందర్భాన్ని కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తూ ఉన్నాను. సో సుధాకర్ రెడ్డి ఆ విధంగా ఆల్ ఇండియా సెక్రటరీగా ఏదైతే ఉన్నదో కొల్లాంలో మూడోసారి తిరిగి ఆల్ ఇండియా సెక్రటరీగా ఎన్నికైనటువంటి సందర్భాన్ని కూడా మనం చూసాం. సో బహుముఖ ప్రజ్ఞాశాలి, ఇప్పటికే నేను చెప్పినట్టుగా సురవరం అంటే అనగానే బహుముఖ ప్రజ్ఞాశాలి. అనేక అంశాల మీద చాలామంది, కొంతమంది రాస్తూ ఉంటారు, కొంతమంది మీటింగ్లు చెప్తారు. ఇవి రెండు సురవరంలోనే, దాంతో పాటు వ్యాసాలు కూడా రాస్తాడు సురవరానికి ఉన్నటువంటి. సో ఆ విధంగా అనేక అంశాల మీద, జాతీయ అంతర్జాతీయ అంశాల మీద గ్రిప్ ఉన్న మనిషి. సో అలాంటి సుధాకర్ రెడ్డి కోల్పోవడం సిపిఐ పార్టీకి, వామపక్ష ఉద్యమానికి లోటే, ముఖ్యంగా సిపిఐ ఉద్యమానికి మరింత తీవ్రమైనటువంటి లోటు అనేది నేను చెప్పగలను నేను ఎరిగినటువంటి సురవరం గురించి. అంటే రాష్ట్ర, జాతీయ, అంతర్జాతీయ స్థాయిలో వివిధ సెమినార్లలో, సింపోజియాల్లో సుధాకర్ రెడ్డి పాల్గొని ప్రసంగించిన సందర్భాన్ని మనం చూస్తూ ఉంటాం. సో జనరల్గా మీటింగ్లు చెప్పేవాళ్ళు అంటే ఇంటలెక్చువల్స్ అనుకుంటాం. దాంతో పాటు అనేక అరెస్టులు, జైలు శిక్షలు, కేసులు ఎదుర్కొన్నటువంటి సందర్భాన్ని మనం చూస్తాం. ఈ విధంగా మాస్లేట్ అనుకోవచ్చు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఐక్యవేదికపై వామపక్ష పార్టీలను నిర్వహించడంలో ముఖ్యమైన పాత్ర పోషించాడు. విద్యార్థి నాయకుడిగా, యువజన నాయకుడిగా తను చేసినటువంటి కార్యక్రమాలు అనిర్వచనీయమైనవి. ఉత్తరప్రదేశ్ విద్యార్థి సంఘం పునరుద్ధరణ కోసం ప్రధాన పాత్ర పోషించిన నాయకులు కామ్రేడ్ సుధాకర్ రెడ్డిది ఫస్ట్ పాత్ర, ప్రధానమైనటువంటి పాత్ర మనం చెప్పుకోవచ్చు. ఇక ఆ విధంగా చెప్పుకోవాల్సి వస్తే లక్నోలో జైలు శిక్ష అనిపించినటువంటి సుధాకర్ రెడ్డి ప్రజాస్వామ్య హక్కుల కోసం పోరాటాలు చేసి కలకత్తా ప్రెసిడెన్సీలో జైలు జీవితాన్ని కూడా గడిపినటువంటి సందర్భాన్ని మనం ఎరుగుదాము. ముఖ్యంగా తెలుగు రాష్ట్రాలకు సంబంధించి ఉన్నప్పుడు, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్గా ఉన్నప్పుడు మనం బషీర్బాగ్ కాల్పులకు సంబంధించి చంద్రబాబు నాయుడు ఆ రోజుల్లో, చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్న రోజుల్లో కామ్రేడ్ సురవరం సుధాకర్ రెడ్డి అంటే అప్పుడు, ఇప్పుడు తెలంగాణ డివిజన్ అయింది కానీ అప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్గా ఉంది. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ భారత కమ్యూనిస్ట్ పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా ఉన్నారు. రాష్ట్రంలో విద్యుత్ ఛార్జీల పెంపు మీద వ్యతిరేకంగా జరిగినటువంటి పోరాటాన్ని నిర్వహించి హైదరాబాద్లో జైలుకి వెళ్ళారు. సో అది చాలా చాలా గ్రేటెస్ట్గా అనిపిస్తుంది వరకు, ఎందుకంటే అది ఆ ఉద్యమం వామపక్షాల ఆధ్వర్యంలో సుదీర్ఘకాలం నడిచింది, 6 నెలల నుంచి సంవత్సరం దాకా. దాంట్లో సురవరం సుధాకర్ రెడ్డి ఉన్నటువంటి ఆనాడు 23 జిల్లాలు ఉండేవి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో. 23 జిల్లాలు కలియ తిరిగి ముఖ్యంగా సిపిఐ శ్రేణులను కలిగించడంతో పాటుగా వామపక్ష ప్రగతిశీల భావాలు కలిగినటువంటి అందరికీ కూడా యునైటెడ్ చేసి ఆ విధంగా పెద్ద ఎత్తున ఉద్యమాన్ని చేసినటువంటి పరిస్థితిని మనం చూసాం. ప్రధానమైనటువంటి కారణాలు ఆనాడు చంద్రబాబు నాయుడు దిగిపోయి వైఎస్ రాజశేఖర రెడ్డి గద్దెనెక్కటంలో బషీర్బాగు లేకపోతే కరెంటు ఛార్జీలు చాలా ప్రధానమైనది చెప్పొచ్చు. దాని తర్వాత వచ్చినటువంటి వైఎస్ రాజశేఖర రెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వం కూడా కరెంటు ఛార్జీలు పెంచే ప్రయత్నం చేయలేదంటే మీరు అర్థం చేసుకోండి. ఆ విధంగా కరెంటు ఉద్యమానికి సంబంధించి, విద్యుత్ ఛార్జీల పోరాటానికి సంబంధించి కామ్రేడ్ సుధాకర్ రెడ్డి నడిపినటువంటి ఇది ముఖ్యంగా జాతీయ నాయకుల ప్రశంసలు కూడా అందుకుంది. ఆ రోజుల్లో ప్రపంచ బ్యాంకు జీతగాడు చంద్రబాబు మోసగాడు అంటూ ప్రజల మీద సామాన్యులు నడ్డి విరిచేలాగా, ప్రజలు కొద్దిపాటి సంపాదన బతుకుంటే అదనపు కరెంటు ఛార్జీలు, లేకపోతే మంచినీళ్ళకి మీటర్లు, లేకపోతే ఇంకొక దానికి మీటర్లు, సబ్ ఛార్జీలు పెంచడం, సో ఇట్లా రకరకాల ఏదైతే ఉందో ముఖ్యంగా కార్పొరేట్ తరహా విధి విధానాలు కార్పొరేట్ తరహా విధి విధానాల్ని అనుసరిస్తున్నటువంటి చంద్రబాబు నాయుడు యొక్క విధానాల్ని ఎండగట్టడంలో, దాన్ని ప్రజల్లోకి తీసుకుపోయి దాన్ని తెలియజేయటంలో, దాని తర్వాత జరిగేటువంటి లబ్ధి కాంగ్రెస్ సెకండరీ కాంగ్రెస్ పార్టీ ఉంది కాబట్టి దాన్ని కాంగ్రెస్ జరిగిందని చెప్పొచ్చు. సో ఈ కరెంటు పోరాట ఉద్యమంలో కానీ ఆ పీరియడ్లో జరిగినటువంటి భూ పోరాటాలకు సంబంధించి సురవరం సుధాకర్ రెడ్డి పీరియడ్ అంతా కూడా భూ పోరాటాలు పెద్ద ఎత్తున నడిచాయి. అది పోడు భూములు కావచ్చు, లేకపోతే పేద ప్రజలకు ఇళ్ల స్థలాలకు సంబంధించి కానీ. సో ఈ కార్యక్రమాలకు సంబంధించి సుధాకర్ రెడ్డి ఉన్నటువంటి దాంట్లో సుధాకర్ రెడ్డి రాష్ట్ర కార్యదర్శిగా, ఆల్ ఇండియా సెక్రటరీగా ఉన్నప్పుడు చాలా క్రియాశీలమైనటువంటి పాత్ర పోషించాడు అనేది చెప్పక తప్పదు. సో ఆ విధంగా తనదైన శైలిలో ఉన్నటువంటి నాయకుడు ఆయన, బహుముఖ ప్రజ్ఞాశాలి కామ్రేడ్ సురవరం సుధాకర్ రెడ్డి. సో విద్యుత్ పోరాటంలో మనం ఎప్పటికీ అనుకున్నాం, జైలుకి వెళ్ళినటువంటి పరిస్థితి మనం చూస్తాం. జర్నలిజం, సాహిత్యం పట్ల ఆయనకు ప్రత్యేకమైనటువంటి ఆసక్తి ఉండేది. అమెరికా, రష్యా, చైనా, ఆఫ్ఘనిస్తాన్తో పాటు పలు విదేశాల్లో పర్యటించిన నేత ఆయన. సో చాలా దేశాల్లో పర్యటించి అక్కడ ఉన్నటువంటి స్థితిగతులు అధ్యయనం చేసి పార్టీ శ్రేణులకి వివరించే ప్రయత్నం చేసేవాడు. సో పార్టీ నేతలతో చర్చించేవాడు. ముఖ్యంగా పేదల సమస్యలను పార్టీ వేదికగా సమీక్ష జరపడం, దానికి కమ్యూనిస్ట్ పార్టీ కోణంలో కేడర్ ద్వారా, స్థానిక నాయకత్వాల ద్వారా దానికి పరిష్కారాలు కనుక్కునే ప్రయత్నం చేయటం చాలా ముఖ్యమైనది. అది దానికి మచ్చుతునక మనం చూస్తే కరెంటు పోరాటమే కాదు, ముఖ్యంగా పేదలకు ఇళ్ల స్థలాలకు సంబంధించి సో దున్నపోతు మీద వాన చినుకు పడ్డట్టుగా ఉన్నటువంటి చందంగా ఉన్నటువంటి పాలక వర్గాలకి ముళ్ళుగర్రబెట్టి ఖచ్చితంగా పొడిసి ఆ కదిలించినట్టుగా ఖచ్చితంగా ఈ పాలక వర్గాలకు సంబంధించి పేదలకి వందలాది, వేలాది, లక్షలాది మందికి పేద ప్రజలకి ఇల్లు చేపించి ఆ విధంగా వాళ్ళకి కనీసం తలదాచుకునేటువంటి కమ్యూనిస్టు విప్లవ నినాదం ఏదైతే ఉన్నదో, తినడానికి తిండి, ఉండడానికి ఇల్లు, కట్టుకోవడానికి బట్ట నినాదానికి కట్టుబడి కామ్రేడ్ సురవరం సుధాకర్ రెడ్డి సుదీర్ఘకాలం పనిచేశాడనేది మనం చెప్పుకోక తప్పదు. అది అట్లా చెప్పుకోవాల్సి వస్తే కామ్రేడ్ సురవరం సుధాకర్ రెడ్డి 1957 కర్నూలులో విద్యాభ్యాసం చేస్తున్న టైంలోనే బ్లాక్ బోర్డ్స్కు సంబంధించి చాక్ పీసు ప్రాథమిక అవసరాల కోసం యాజిటేషన్ జరిగినప్పుడు ఆయన పెద్ద ఎత్తున తన తొలి రాజకీయ జీవితాన్ని విద్యార్థి రంగం నుంచి స్టార్ట్ చేశాడు. దాని తర్వాత ఇది కర్నూలులోని అన్ని స్కూల్స్కి స్ప్రెడ్ అయింది. సో ఆ విధంగా దానికి అధినాయకుడు సురవరం సుధాకర్ రెడ్డి అని మనం చెప్పుకోవచ్చు. సో ఆ విధంగా పువ్వు పుట్టగానే పరిమళించు అన్న చందంగా కామ్రేడ్ సురవరం సుధాకర్ రెడ్డి గురించి ప్రస్తావించవచ్చు. 1960లో ఏఐఎస్ఎఫ్ కర్నూలు పట్టణ కార్యదర్శిగా ఎలక్ట్ అయ్యారు. అంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉండేది. తన విద్యాభ్యాసం నిమిత్తం అక్కడ ఉన్నటువంటి పరిస్థితిలో 1960లో ఆల్ ఇండియా స్టూడెంట్ ఫెడరేషన్కి కర్నూలు పట్టణ కార్యదర్శిగా ఎన్నికయ్యారు. జనరల్గా కొన్ని ఆర్గనైజేషన్కి అధ్యక్షుడిమైన ఉంటుంది, కానీ లెఫ్ట్ పార్టీలకు సంబంధించి ముఖ్యంగా సిపిఐ పార్టీకి సంబంధించి వచ్చినప్పుడు ముఖ్యంగా ప్రధాన కార్యదర్శి మెయిన్ ఉంటుంది. సో ఆ 1960లోనే ఏఐఎస్ఎఫ్కి సంబంధించి కర్నూలు పట్టణ కార్యదర్శిగా కామ్రేడ్ సురవరం సుధాకర్ రెడ్డి ఎలక్ట్ అయ్యారు. ఆ తర్వాత కర్నూలు జిల్లా కార్యదర్శిగా, అంటే పట్టణ కార్యదర్శి, కర్నూలు పట్టణ కార్యదర్శి నుంచి కర్నూలు పట్టణ కార్యదర్శిగా ఎలక్ట్ అయినటువంటి సందర్భాన్ని మనం చూసాం. 1962లో వెంకటేశ్వర యూనివర్సిటీలో సమ్మె కమిటీ కార్యదర్శి కూడా ఎలక్ట్ అయ్యారు. ఆ కమిటీ ఆధ్వర్యంలోనే 62 రోజుల పాటు సమ్మె జరిగింది. ముఖ్యంగా యూనివర్సిటీ సమస్యలు పరిష్కరించాలని చెప్పేసి కామ్రేడ్ సురవరం సుధాకర్ రెడ్డి చేసినటువంటి ఆందోళనలు యూనివర్సిటీ అడ్మినిస్ట్రేటర్సే కాకుండా అది రాష్ట్ర ప్రభుత్వం దాకా వెళ్ళిందనేది మనం చెప్పక తప్పదు. సో ఆ విధంగా కామ్రేడ్ సురవరం సుధాకర్ రెడ్డి తను ముఖ్యంగా విద్యార్థుల సమస్యల నుంచి తన రాజకీయ ప్రస్థానం ప్రారంభించిన ఈ దేశ ప్రజలకు సంబంధించి ముఖ్యంగా వాళ్ళ సమస్యలకు సంబంధించి పరిష్కార మార్గాల వైపు ముఖ్యంగా కమ్యూనిస్టు ఎజెండా ఏదైతే ఉందో తినడానికి తిండి, ఉండటానికి ఇల్లు, కట్టుకోవడానికి బట్ట, ఈ నినాదాన్ని తన జీవితకాలం కొనసాగించాడు. ఆ విధంగా సురవరం సుధాకర్ రెడ్డి జీవితం కొనసాగింది. సో 1965లో ఉస్మానియా విశ్వవిద్యాలయంలో ఎల్ఎల్బి అంటే లాస్ కంప్లీట్ చేసినటువంటి సుధాకర్ రెడ్డి సంఘం ఎన్నికల్లో కళాశాల ప్రధాన కార్యదర్శిగా, లా కళాశాల సంబంధించి జనరల్ సెక్రటరీగా ఎలక్ట్ కావడం జరిగింది. దాని తర్వాత సిపిఐ పార్టీ పెద్దలు ఏఐఎస్ఎఫ్ ఆంధ్రప్రదేశ్ అంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉండేది. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కి సంబంధించి రాష్ట్ర ఏఐఎస్ఎఫ్కి సంబంధించిన రాష్ట్ర బాధ్యతలు సురవరం సుధాకర్ రెడ్డికి అప్పగించారు. సో దాని తర్వాత 1900 ఇట్లాంటి నేపథ్యంలోనే 1966, 1969లో ఆల్ ఇండియా స్టూడెంట్ ఫెడరేషన్ జాతీయ నాయకత్వం బాధ్యతలకు వచ్చాడు కామ్రేడ్ సురవరం సుధాకర్ రెడ్డి. సో 1966లో ఏఐఎస్ఎఫ్ జాతీయ ప్రధాన కార్యదర్శి అయ్యారు. సో దాని తర్వాత ఢిల్లీకి వెళ్ళారు. 1969లో రెండోసారి ప్రధాన కార్యదర్శి అయ్యారు. 1975లో ఏఐఎస్ఎఫ్ జాతీయ అధ్యక్షుడయ్యారు. 1972లో ఏఐవైఎఫ్ జాతీయ అధ్యక్షుడయ్యాడు. ఆ విధంగా సురవరం సుధాకర్ రెడ్డి సో తనదైన శైలిలో వామపక్ష ప్రజాతంత్ర ప్రగతిశీల రాజకీయాలకు పెట్టింది పేరుగా కామ్రేడ్ సురవరం సుధాకర్ రెడ్డి ఉన్నారు. ఆ విధంగా తన జీవితకాలం అంతా కూడా సురవరం సుధాకర్ రెడ్డి దాంట్లో ప్రజాతంత్ర ముఖ్యంగా వామపక్ష విప్లవ రాజకీయాల్లో ఉన్నాడనేది మనం చెప్పుకోవచ్చు. దాంతో పాటు ఇప్పుడు కగారు ఆపరేషన్కి సంబంధించి మాట్లాడాలంటే చాలామంది భయపడతా ఉన్నారు, ఏడ అర్బన్ నక్సలైట్లు అంటారు అని. కానీ సురవరం సుధాకర్ రెడ్డి ముఖ్యంగా మావోయిస్టుల దగ్గర నుంచి వాళ్ళ పందా వేరు కావచ్చు, కానీ వాళ్ళు ఈ దేశ పౌరులే, ఈ దేశభక్తులైన చందంగా సురవరం సుధాకర్ రెడ్డి మాట్లాడేవాడు. సో తను ప్రజా పార్టీ బాధ్యుడిగా ఉన్నా లేకపోతే ప్రజాప్రతినిధిగా ఉన్న ఈ దేశ పౌరులకు సంబంధించి ఎక్కడైనా ఏదైనా వస్తే ముందుండి పార్టీని కానీ లేకపోతే కేడర్ని కానీ లేకపోతే ప్రజల్ని కానీ ఆ వైపుగా నడిపించడంలో కామ్రేడ్ సురవరం సుధాకర్ రెడ్డి ముందున్నాడని చెప్పక తప్పదు. సో ఆ విధంగా సుధాకర్ రెడ్డి తన వంతు పాత్ర తన జీవితకాలం ప్రజలకే అంకితమై పనిచేశాడు. సో సుధాకర్ రెడ్డి కొందరివాడు కాదు, అందరివాడు. ఈ నేపథ్యంలోనే తను చనిపోయిన తర్వాత కూడా బతికున్నంతకాలం ప్రజల కోసం, బతికిన తర్వాత కూడా ప్రజల కోసమైన చందంగా కామ్రేడ్ సురవరం సుధాకర్ రెడ్డి జీవించాడు. ఆయన భౌతిక కాయానికి సంబంధించి కూడా మెడికల్ కాలేజ్కి తన భౌతిక కాయాన్ని డొనేషన్ చేసినటువంటి సందర్భాన్ని మనం చూస్తున్నాం. సో పెద్దలారా, మిత్రులారా, మీరు కూడా మేము ఈ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో రాయని తెలియజేస్తూ నేను Garidepalli Satyanarayana, New Laqshya organisation. Thank you, thank you అండి.